YM6 News కి స్వాగతం.
ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో నూతనంగా ఏర్పడిన హనుమాన్ వెల్ఫేర్ అసోసియేషన్ కాలనీలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ పర్యటించారు. కాలనీలో డ్రైనేజీ, కరెంటు, లో వోల్టేజీ, మంచినీటి పైప్ లైన్, రోడ్లు, డంపింగ్ యార్డు, వీధి దీపాలు లేక చాలా సమస్యలు ఏర్పడుతున్నాయని స్థానికులు అధికారులకు కార్పొరేటర్ దృష్టికి తీసుకొచ్చారు. కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ గతంలో ఎమ్మెల్యే అధికారులతో కలిసి సమావేశం నిర్వహించారని, అందులో భాగంగానే హనుమాన్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు వారి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువస్తే ఎమ్మెల్యే ఆదేశాల మేరకు పర్యటించడం జరిగిందని తెలిపారు. తక్షణమే ఇక్కడి సమస్యలను పరిష్కరిస్తామని స్థానికులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారులతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మన్నే ఉదయ్ యాదవ్, చందు యాదవ్, మేకల హరినాథ్, బుర్రి యాదగిరి, ఖదీర్బాయ్, కుమారి రాజు, మోహన్, హనుమాన్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు సిహెచ్ పోచయ్య, ఉపాధ్యక్షులు ఏ మల్లేష్, వి నరసింహ, ఎండి షాహిద్, ప్రధాన కార్యదర్శి రవీందర్, కమిటీ సభ్యులు రాజు, సతీష్, నరసింహ, కుమార్, రాజు, రమేష్ గౌడ్, శంకర్, శ్రీధర్, స్థానిక మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మొన్న ఎమ్మెల్యే గారు బస్తీలు, కాలనీలు 60 కాలనీ బస్తీలతోని అధికారులతో మీటింగ్ పెట్టినప్పుడు ఈ కాలనీ వాసులు కూడా వచ్చి మా ఎమ్మెల్యే గారు మాకు ఒక రిప్రజెంటేషన్ జరిగింది. మా హనుమాన్ నగర్లో కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తే ఎమ్మెల్యే గారు వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసి అన్ని చూడమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మొన్న వచ్చాను సండే రోజు. తర్వాత ఈరోజు అధికారులు అందరితో వచ్చి వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా చూడడం జరిగింది. దాదాపుగా ఒక 150 ఫ్యామిలీస్ ఇండ్లు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళకందరికీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వాటర్ లైన్ కానీ, కొద్దిగా లో వోల్టేజ్ కరెంట్ కానీ, కొన్ని పోల్స్ కానీ, కొద్దిగా వర్షం వాటర్ పడ్డప్పుడు అవుట్లైన్ చెర్లకు వెళ్ళని కానీ, ఇవన్నీ సమస్యలు దృష్టికి తీసుకొచ్చారు. అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. వాళ్ళందరూ కూడా ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడి ఆ వాటర్ బయటికి చెర్లకు పోతట్టుగా, వర్షం వాటర్ పడ్డ వాటర్ పోతట్టుగా ఏఈతో మాట్లాడి ఆ water works, drainage, water line గురించి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇంకా కొద్దిగా క్లీనింగ్ కానీ, కొన్ని షెడ్స్, కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ చెత్తా చెదరం బయట నుంచి తీసుకొచ్చి చేస్తున్నారు, అవన్నీ కూడా చెప్పడం జరిగింది. కొన్ని వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి, అవి కూడా చెప్పి వాళ్ళందరితో తీపేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలకు నీట్గా ఉండాలి. ఈ ప్రాంతం అంతా కూడా చాలా బాగుంది, దీన్ని నీట్గా పెట్టుకోవాలి. దీనికి కొంచెం ముఖ్యంగా ఏంటంటే కొద్దిగా కొనకుంది కాబట్టి అందరు ఏదో దీన్ని ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దీనికి లైట్లు, కొన్ని లైట్లు ఇవ్వడం జరిగింది. కొద్దిగా ట్రాన్స్ఫార్మర్ కూడా పెంచడం జరుగుతుంది. ఈ యొక్క 1-2 మంత్స్లో ఇవన్నీ కూడా సాల్వ్ చేసి వీళ్ళకి అన్ని అందుబాటులో తీసుకొచ్చేటట్టు ప్రయత్నం చేస్తున్నాం.
కూడా షెడ్ వాళ్ళకు కూడా చెప్తున్నాము, ఆ కుక్కలు అని అవన్నీ కొన్ని షెడ్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా అన్ని ఇప్పుకోమన్నాం. షెడ్లన్నీ ఏదున్నా కానీ ఇల్లు కట్టుకొని అందరు కూడా నివసిస్తున్నట్టు ఉండాలని చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కూడా సహకరిస్తారు. కొంతమంది సోదరులు అందరూ కూడా తప్పకుండా తీసేసి మేము అన్ని ఇల్లే కట్టుకుంటామని ఇక్కడ అంత ఉంటామని చెప్పి చెప్తారు. ఈ రోజు దాదాపుగా నేను ఒక 3 సార్లు కార్పొరేటర్ అయినా, మా ఎమ్మెల్యే గారు ఒక 3 సార్లు అయినాము. ప్రజలు పనిచేస్తేనే మనను ఎప్పటికీ ఎలక్షన్ నిలబడ్డ ఆదరించి భారీ మెజార్టీతో గెలిపిస్తారు. ప్రజలకెరక ఏం చేస్తాం అనేది 4.5 సంవత్సరాలు అవుతుంది ఎలక్షన్లు అయ్యి. ఇప్పటిదాకా పత్తలేనోడు వచ్చి ఇప్పుడు ఇది అది అంటే ప్రజల దగ్గర పోవాలి. మేము జవాబుదారి ఎవరికి? ప్రజలకు జవాబుదారి, కాలనీ వాసులకు జవాబుదారి. వాళ్ళకి ఏదైనా పని కావాలంటే మేము వాళ్ళకి జవాబు చెప్తాం, పని చేస్తాము. పోయి వాళ్ళతో ఏముందో సమస్యలు మాట్లాడతాం. కానీ ఎవడో అన్నోన్ పర్సన్ మాట్లాడితే వాళ్ళకి జవాబుదారి కాదు. ఈసుంటి లీడర్లను కోనుకుసుక కొట్టడం వల్ల చాలా మందిని చూసినాము. ఇవాళ ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు పక్కా కంటోన్మెంట్ నుంచి 200 ఇచ్చి ఆటోలో తీసుకొచ్చి ప్రచారం చేసి మళ్ళీ తీసుకొని వదిలేసి పోయిన నాయకులు, బూత్ పైసలు ఇయ్యక మధ్యలో ఎలక్షన్లో మూత పెట్టుకున్న నాయకులతో మాకు చెప్పాలంటే మాకు అవుతుంది. ప్రజలు జవాబుదారి. ప్రజలు ఎందుకంటే ఒక్కసారి కాదు, 3 సార్లు గెలిపించి ఈ రోజు కూడా నిరంతరం ప్రజలు ఉంటాం. మాకు 10 మంది పిల్లలు ఉంటారు పనిచేయడానికి. ఎవరన్నా కాలనీ వాసులు వెళ్ళి కాలనీ వాసుల దగ్గర పోయి వాళ్ళు మాట్లాడితే వాళ్ళకు ఏం ప్రాబ్లం ఉందో మాట్లాడతాం, పని చేస్తాం. పిలిస్తే పలుకుతాం. 5 నిమిషాలు పిలిస్తే 2-3 సార్లు వచ్చినాం, 5 సార్లు వచ్చినాం. ఇవాళ ఎలక్షన్ అని కాదు, ఇలా ప్రాబ్లం అని కాదు, ఏ రాత్రి ఏ పగలైనా. కరోనాలో కూడా మా ఎమ్మెల్యే గారు మేము 1 కోటి రూపాయలు పెట్టి బోయినపల్లి డివిజన్లు అందరికీ కూడా బియ్యము, పప్పులు, నూనెలు, హాస్పిటల్స్ అన్నీ కూడా చూసినాం. ఈ రోజు కూడా ప్రతిదీ ఈ రోజు బోయినపల్లి అనేంత డెవలప్మెంట్ ఎక్కడ కాలేదు. కళ్ళు కనబడకుండా ఏం చేయలేము. మంచి మంచి అద్దాలు ఆపరేషన్ చేయించి అద్దాలు ఇప్పిస్తే చూడని కూడా బాగుంటుంది. అలాగే బోయినపల్లి ప్రాంతం అనేది ఎంత డెవలప్ అయింది, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పెరిగిర్రు, గతంలో ఏముండే, ఇప్పుడు ఏముండే, ఏ మూలకు పోయినా ఎక్కడ పోయినా రోడ్స్, డ్రైనేజు, వాటర్ లైన్స్ కొన్ని కొన్ని దాదాపుగా మళ్ళా పెరిగిన ప్రజలు, అపార్ట్మెంట్స్ వందల వందల అపార్ట్మెంట్స్ వచ్చినప్పుడు కొన్ని ఏరియాలలో ఒక 4-5 ఏరియాలలో కొద్దిగా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. దానికి వాటర్ వర్క్స్కి ఫండ్స్ లేవు కాబట్టి వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. లైట్ల విషయంలో కూడా బీజేపీ కార్పొరేటర్లు కూడా మొన్న కిషన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక లైట్లు కూడా వేయలేని దుస్థితిలో ఉందని చెప్పి. అవన్నీ కూడా చూడాలి, కళ్ళు కనబడుతున్నాయో చూడాలి. లైట్లు అనేది కొత్త టెండర్ పిలుస్తారు, పిలిచినప్పుడు కంపల్సరీ చిన్న చిన్న అంటే కూడా ఎప్పటికప్పుడు రిపేర్ చేస్తాం. జవాబుదారి ఇలా మామూలు కామన్ మ్యాన్ ఓటర్ మాడితే జవాబు చెప్తా, ప్రాబ్లం ఉంటే అన్న సాల్వ్ చేస్తా అని చెప్తా. ఎవరు అన్నోన్ పర్సన్కు మేము చెప్పనీకి అవసరం లేదు. ఎవడైనా దమ్ముంటే ఎవడైనా ఎలక్షన్లో వాళ్ళు దమ్ము చూపించుకుంటే అప్పుడు నేను అరే మొగడు అని చెప్తా. అసుంటోళ్ళం కానీ ఒట్టిగా మాటలు మాట్లాడి 4 మీడియం కూడా వాడగానే గొప్ప కాదు. వాని పరిస్థితి ఏంది, వాడేంది, ఒక 10 మంది కార్యకర్తను మెయింటైన్ చేయని వాడు ఒక లీడర్ అంటే ఏం చెప్తాం. ఇద్దరికి తక్కువ, ముగ్గురికి ఎక్కువ. వాళ్ళకి వాని దగ్గరికి పోయి బర్త్డే ఉంది కదా షాల్ కప్తాం, ఇంటికి పోయి నాకు సపోర్ట్ చేయి గట్లాడతారు. ప్రజలు ఉండాలి, మేము ఓట్లు వేస్తాం రా అన్న గెలిపిస్తామని ఉండాలి, వాని లీడర్ అంటారు.
జై ముద్దవన్న.
ఇవాళ నిన్న మొన్న రాలే. ఇవాళ ఉమ్మడి రాష్ట్రంలోనే ఒకే ఒక్క సీట్ గెలిచిన కార్పొరేటర్ 150,000 ఇక్కడ ముద్దం నరసింహ యాదవ్.
ఆ రోజు ఈ రోజు మా ఎమ్మెల్యే గారు మేము వచ్చినాక బోయినపల్లికి ఎంత చేయాలో అంత డెవలప్మెంట్ చేసినాం. ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున ఏ మూల మూల కూడా ఏసుంటి అడగకుండానే మేము అన్ని డెవలప్ చేసిన వ్యక్తులు. మేము రేపు రాత్రి పెట్టినా రెడీ, మాకేం మేము 24 గంటలు ప్రజలు ఉంటే పనిచేసి ఉన్నాము. ఏదో మధ్యలో మధ్యలో వచ్చి మధ్యలో మధ్య రాజకీయం చేయడానికి మధ్యలో ఎలక్షన్లు వచ్చినప్పుడు ఆఫీస్ పెట్టుకొని ఎలక్షన్లు వస్తే 5,000 ఇచ్చి కిరాయి. నాది 24 సంవత్సరాల సంది నా సొంత పార్టీ ఆఫీస్ ఉంది. నాకు 24 సంవత్సరాల సంది, నిన్న ఇవాళ కాదు. ఏ పార్టీ ఆఫీస్కి లేదు, ఎవరికి లేదు పార్టీ ఆఫీస్, సొంత పార్టీ ఆఫీస్. నా ఒక డివిజన్లో సొంత పార్టీ ఆఫీసు 24 సంవత్సరాల సంది. నెలకి 50,000 పెట్టుకుని 1,50,00,000 కిరాయి అవుతుంది దానికి. అసలు ఆఫీస్ మెయింటైన్ చేస్తున్నాం. ఏదో ఎలక్షన్ల ముంగట వచ్చి దుకాణం తెరుచుకొని నెలకు 5,000 కిరాయి ఇచ్చి ఆ తర్వాత దుకాణం బంద్ చేసుకొని మళ్ళీ 4-5 ఏళ్ళ ముంగట ఎలక్షన్ల ముంగట వచ్చి చెప్పేటట్లు కాదు. 24 అవర్స్ బోయినపల్లి ఉంటా, బోయినపల్లి ఆఫీసు, బోయినపల్లి ఇల్లు. నాకు వార్డ్ ఆఫీస్ ఇస్తే కూడా హెల్త్ ఆఫీసర్లకు కావాలని చెప్తే వాళ్ళకు నేను ఆఫీస్ కూడా మొత్తం ఫర్నిచర్స్ అంతా వాళ్ళకి అప్పచెప్పి నేను నా ఆఫీస్లో కూకుంటాను, పార్టీ ఆఫీస్లో. అట్టుంటుంది ఆఫీస్ అంటే. మీ ప్రజలు పోయి చెప్పాలి, నేను చెప్పేది కాదు. రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, ప్రజల్లో పోయి ఏమి అభివృద్ధి జరగలేదు మాకు ఓటేమని చెప్తే వాళ్ళే చెప్తారు. పచ్చకామం పచ్చగా కనబడుతుంది, ఏం చేస్తే దానికి ఏం చేయలేం కదా. ఇవాళ చెరువు అనేది అసంపేటలో ఉన్న ప్రజలను అడగండి, ఎన్ని దోమలు ఉండే, మా ఎమ్మెల్యే గారు మేము ఎంత డెవలప్ చేసినాము. చెరువు అభివృద్ధి పనులు జరుగుతుంటే అది పని జరుగుతుంది అంటే ఇట్లా ఇప్పుడు రిటర్నింగ్ వాళ్ళు కడుతున్నాము. దాని మీద పని ఉన్నప్పుడు చెరువు ఇటుపక్క అటుపక్క ఫుట్పాత్ కట్టాక చెరువు మీద నీళ్ళు పడకుండా ఏం పడతాయి? ఫుట్పాత్ కంప్లీట్ అయినాక దానికి ఒక సీసీ రోడ్ వేసినప్పుడు ఆ వాటర్ అంతా కూడా వర్షం వాటర్ చెరువులో పోతుంది. ఇప్పుడు డౌన్ కాకుండా ఏమవుతుంది? డెవలప్ కావాలంటే ఎట్లా? బతుకమ్మ ఘాట్ కట్టాము, కోనేరు కట్టాము. ఇలా గణపతులు ఎన్నికి ఈ రోజు గతంలో మోరీల గణపతిని, బతుకమ్మలను, గౌరమ్మను మనం పూజించే దేవుళ్ళు వేస్తే కూడా ఏ నా కొడుకు పట్టించుకున్న పాపాన వాళ్ళు 60-70 ఏళ్ళ. ఇవాళ దేవుళ్ళని గౌరవిస్తాము, గుళ్ళను గౌరవిస్తాము, మసీదులను గౌరవిస్తాము, చర్చిలను గౌరవిస్తాము. కాబట్టి మాకు తెలిసి ఏ పార్టీకి ఏం చేయాలి, ఏ మతాలకు ఏం చేయాలి అనేది మాకు తెలుసు కాబట్టి మేము చేస్తున్నాం. బురద జల్లి రాజకీయాలు ఇవాళ బోయినపల్లి 16 ఏళ్ళ సంది ఏ మత కల్లాలు కాకుండా ఏది లేకుండా అందరం బాయి బందిగా ఉంటున్నాం అంటే ఎందుకు? ఒక లీడర్ లక్షణాలు ఒక పద్ధతి ఉంటుంది కాబట్టి. ఏదో మంట పెట్టి చలి కాపుకునే లీడర్లం కాదు, దాని మతాన్ని రెచ్చగొట్టి ఓట్లు దండుకున్న కాదు. ప్రజలకు పనిచేసినాము, ప్రజలు వెంబడి ఉంటాము, ప్రజలకు ఏదంటే అది అందుబాటులో ఉంటాము. ప్రజలు నిర్ణయిస్తారు, ఓడగొడతారా గెలుస్తారా. ఇలా 3 సార్లు గెలిపించారు, ఒకసారి కాదు. ప్రతిసారికి ఓట్ల మెజార్టీ కానీ ఇక్కడ కూడా తగ్గలేదు. ఫస్ట్ టైం గెలిచినప్పుడు 1000 ఓట్ల ఒకటి గెలిచినాం, తర్వాత 7,500, తర్వాత 8,000 ఓట్లు. మాకు వచ్చిన మెజార్టీ కూడా అవతలానికి పల్లె ఓట్లు.
మా గురించి మారితే ఏం చెప్తాం వాళ్ళకు? మారినా మాకు కూకట్పల్లి మొత్తంలో ఎన్ని డివిజన్లు పెరిగినా, ఉన్న డివిజన్లు పెరిగినా మా క్యాండిడేట్లు ఉన్నారు, ప్రజలకు పనిచేసినాము. మా ఎమ్మెల్యే గారు మేము గత 15-20 ఏళ్ళ సంది ప్రజలు ఉన్నాము. మాకు కొత్త కాదు కదా, ఓడో గుర్తుపడుతూ పోయి మా పేరు చెప్పుకునే అవసరం లేదు కదా. మా ఎమ్మెల్యే గారు మా పేరు చెప్తే బ్రాండ్ అంబాసిడర్, ఒక్క పేరు చెప్తే అరే వీళ్ళు అంటారు. ప్రతి మూలకి ఏ పని చేసినా చేసి ఉన్నాం. అసలు మాకు తెలియదు ఏ పార్టీ బాగుంటే ఆ పార్టీ దిక్కురికి, ఆ పార్టీకి ఏం ఇటు వచ్చి అటు వచ్చి పోలే కదా. ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉన్నాం, పోటీ చేసినాం, నడిపించాము.
ప్రజలకు మేలు చేస్తున్నాం.